నమస్తే, welcome to Prime nine News. నేను మీ బ్రహ్మనాయుడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీకి సంబంధించి ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రెండు తెలుగు రాష్ట్రాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రత్యేకించి ఇక్కడ ప్రైమ్ నైన్ న్యూస్ ఆధ్వర్యంలో మరి మా సీఈఓ పైడికొండల వెంకటేశ్వర గారు ఆధ్వర్యంలో హైదరాబాద్లో అనేక కార్యక్రమాలకు అటెండ్ అవుతాం జరుగుతూ ఉంది. ప్రస్తుతం మా సీఈఓ గారి సమక్షంలో మేము సనత్ నగర్ వచ్చాం. సనత్ నగర్ నియోజకవర్గం హైదరాబాద్లో ఇక్కడ ఒక బాలికల హాస్టల్ ఏదైతే ఉందో ప్రభుత్వ బాలికల హాస్టల్, ఇక్కడ జనసేన అధినేత పుట్టినరోజు కార్యక్రమాలు ఇక్కడ చేసుకోవడం కోసం అయితే ఈ కార్యక్రమాన్ని మా సీఈఓ గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో కేక్ కటింగ్, అదేవిధంగా రకరకాల కార్యక్రమాలు, భోజన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాం. సో ప్రస్తుతం మనతోటి హాస్టల్ వార్డెన్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే సార్.
మీ పేరు madam?
Elizabeth Elizabeth Rani sir.
Yeah madam, ఈ హాస్టల్ గురించి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ హాస్టల్ ఇక్కడ రన్ చేస్తూ ఉన్నారు? సో ఎంతమంది బాలికలు ఈ హాస్టల్లో ఉన్నారు? ఆ వివరాలు ఏదని చెప్తారా?
గవర్నమెంట్ హై స్కూల్ సనత్ నగర్లో హాస్టల్లో ఫార్టీ ఫైవ్ ఆన్ రోల్ ఉన్నారు ప్రస్ ప్రస్తుతం అయితే. ట్వంటీ ఫ్రమ్ ఇది లాంగ్ బ్యాక్, ఇది చాలా old, twenty to twenty five years నుంచి it's located in the same building. పిల్లలు వివిధ ప్లేసెస్ నుంచి ఇక్కడికి వచ్చారు. అంటే ఎకనామిక ఎకనామికలీ వీక్ ఉన్నారు కాబట్టి parents they have opted for this hostel. And school కూడా జస్ట్ దగ్గరలోనే ఉంది. They just go by walk in government high school. స్ట we take the responsibility of all the welfare. వాళ్ళ హెల్త్ కానీ, లేకపోతే వాళ్ళ స్టడీస్ కానీ, వాళ్ళ అవసరతలు ఏమైనా ఉన్నాయో, బుక్స్, కార్పెట్స్, బెడ్షీట్స్, వాళ్ళ యూనిఫామ్స్ ఇవ్వడము, అట్లా government provides them all the necessities so that they study well and they prosper in their future.
ప్రభుత్వం దగ్గర నుంచి అన్ని సదుపాయాలు టైంకి అందుతున్నాయి మేడం?
ప్రభుత్వం దగ్గర నుంచి అన్ని సదుపాయాలు అందుతున్నాయి sir, because they are taking initiative. Carpets, bedsheets వచ్చేసాయి వాళ్ళకి, బుక్స్ ఇచ్చాము. We are getting on time, no issues of.
so ఇక్కడ అంటే ఏ ప్రాంతం నుంచి వచ్చారు మేడం ఇక్కడ పిల్లలు?
డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయి సార్. వికారాబాద్ నుంచి, మహబూబ్ నగర్ నుంచి, నల్గొండ నుంచి, కొంతమంది ఇక్కడ బోరబండ, సార్ ఎస్ఆర్ నగర్ నుంచి, డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఉన్నారు.
So entire Telangana state.
Entire it's not from Telangana, Telangana state.
So మరి ఇది ఒకసారి చూద్దాం, ఇక్కడ పిల్లల్ని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం.
My name is Vaishnavi. I'm from eighth B.
Eighth class. So ఎలా ఉంది హాస్టల్ ఇక్కడ?
నేను ఇక్కడ త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నా. నాకు మంచిగానే ఉంది.
నీ పేరమ్మా?
Sai Keerthana.
Sai Teja.
Sai Keerthana.
Okay, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు హాస్టల్లో?
Two three years.
Three years. బాగుంటుందా హాస్టల్లో? హాస్టల్లో ఫుడ్ కానీ వార్డెన్ గారు బాగా చూసుకుంటున్నారా?
మంచిగా ఉంటుంది. చూసుకో.
అవునా? నీ పేరు బాబు?
అవంతిక.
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 అవంతిక ఏ క్లాస్ అమ్మా?
Third.
Third class. So ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు అమ్మా నువ్వు?
థర్డ్ నుంచి.
థర్డ్ నుంచి.
థర్డ్.
అంటే కొత్తగా జాయిన్ అయ్యావు, ఈ ఈ ఇయర్ జాయిన్ అయ్యావు. ఓకే.
నీ పేరు పాప?
Poojasri.
Poojasri. ఏ క్లాస్ అమ్మ నువ్వు?
Eighth B.
Eighth class. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు ఈ హాస్టల్లో?
ఈ ఇయర్ వచ్చిన.
ఈ ఇయర్. నీ పేరమ్మా?
దీక్షిత.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావమ్మా?
ఫిఫ్త్ నుంచి.
ఫిఫ్త్ క్లాస్ నుంచి. ఇప్పుడు నువ్వు నువ్వే class?
eighth Eighth.
Three years నుంచి. సో ప్ర ప్రధానంగా చూస్తే మేజర్ ఇక్కడ two years, three years, four years నుంచి ఉండేటువంటి అందరూ కూడా బాలికలే. సో వీరందరూ కూడా చాలా చక్కగా ఈ హాస్టల్ వార్డెన్ గారు కూడా హాస్టల్కి సంబంధించి పూర్తి స్థాయి పర్యవేక్షణ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇక్కడే ఉంటున్నట్టున్నారు. సో వీరందరికీ కూడా క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ బెడ్ ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. సో మొత్తానికి కనుక చూస్తే నిజంగా ఈరోజు మన ప్రైమ్ నైన్ న్యూస్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ హాస్టల్లో ఈ ఈ విద్యార్థినుల సమక్షంలో మనకి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం అయితే నిజంగా చాలా సంతోషంగా ఉంది.
I'm the biggest fan of Pawan Kalyan. నేను ప్రతి ఒక్క మూవీ ఆయన చూస్తాను. సాంగ్స్ కూడా చాలా వింటాను. నాకు ఆయన సాంగ్స్ అంటే చాలా ఇష్టం.
ఏ సాంగ్ ఇష్టం?
డ్యాన్స్, సాంగ్స్ అన్నీ ఇష్టమే నాకు.
డాన్స్ చేస్తావా?
డ్యాన్స్ రాదు.
మరి డాన్స్ అన్నప్పుడు డాన్స్ అయితే వేసుకోవాలిగా ఒకటి.
డా- ఆయన డ్యాన్స్ ఇష్టం, అంత చేయలేం కదా మనం.
ఏముంది అట్లే చేయాలని కాదు.
ఆహా.
ఓకే, ఇంకా ఇంకేమైనా చెప్పాలా?
ఇంకా ఏం చెప్పలేదు.
ఇంకెవరు చెప్తారు? ఇంత ఫ్యాన్స్ ఉన్నాం మేము అంటున్నారు, ఇంకెవరు చెప్తారు? చెప్పినానా?
నేను పవన్ కళ్యాణ్‌కి పెద్ద ఫ్యాన్. ఆయన మూవీ చిన్నప్పటి నుంచి.
ఎప్పటి నుంచి ఫ్యాన్? ఎప్పటి నుంచి ఫ్యాన్? చిన్నప్పటి నుంచి. ఎందుకు అంత పెద్ద బిగ్ ఫ్యాన్ ఎందుకయ్యో?
బా అంటే సినిమాస్ బాగా తీస్తారు ఎలా.
స్మార్ట్గా ఉంటాడా?
<chuckles>
అవునా? ఏ సినిమా ఇష్టం బాగా?
బాగా అంటే అన్ని సినిమాలు ఇ అత్తారింటికి దారేది సినిమా.
బాగుందా? ఏదైనా డైలాగ్ గుర్తుందా? లేదా? ఎవరైనా డైలాగ్ చెప్తారా పవన్ కళ్యాణ్ది? Yeah, right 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 right. వేసుకో. ఇప్పుడు డైలాగ్ అద్దరిపోవాలా. Ready, one two three.
చూడప్ప సిద్దప్ప.
ఎవరిని చూడాలి?
పవన్ కళ్యాణ్ని.
ఎవరిని చూడాలి? ఎస్. ఇష్టం? ఏ సినిమా ఇష్టం?
సర్దార్ గబ్బర్ సింగ్. సర్దార్ గబ్బర్ సింగ్.
అవునా? ఏం నచ్చింది అందులో?
మూవీ బాగుంటుంది.
ఓకే, అవునా?
సార్ యాక్టింగ్ చాలా బాగా చేస్తారు. డ్యాన్స్ బాగా చేస్తాడు.
ఏదైనా డైలాగ్ చెప్తావా?
డైలాగ్ అంటే ఏది గుర్తు లేదు.
ఓకే, రైట్. ఇంకెవరైనా చెప్తా?
ఓకే, అంతే, ఇది ఒకటి తెలుసు.
లేవు నాన్న, లేవు లేవు. ఒక్కసారి క్లాప్స్ కొట్టండి నాన్న.
యా చెప్పు.
కోర్టులో కోర్టులో వాదించడం తెలుసు, కోర్టిప్పి కొట్టడం కూడా తెలుసు.
Wow, once again once again please please మరొక్కసారి గట్టిగా చెప్పాలి డైలాగ్, అద్దరిపోవాలి. ఇక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారికి వినపడాలి. రైట్,
కోర్టులో వాదించడం తెలుసు, కోటిప్పి కొట్టడం కూడా తెలుసు.
యా ఇంకెవరు ఇంకెవరు చెప్తారు? ఛాన్స్ ఒకేసారి వస్తుంది మనకు లైఫ్లో, అర్థమైందా? చెప్పనా?
నాకు కొంచెం తిక్కుంది, దానికి ఒక లెక్కుంది.
వావ్ సూపర్. వినపడ్డదా? వినపడ్డదా? లేదు కదా, గట్టిగా చెప్పాలి. చెప్పు గట్టిగా. ఒక్క
నాకు కొంచెం తిక్కుంది, దానికి ఒక లెక్కుంది. ఆ.
వావ్, వన్స్ అగైన్.
సహనో భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినామ వదీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.
మధ్యాహ్నం భోజనం.